పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే మేము వెన్న గోళీలు చేస్తున్నాం అనమాట. అత్తయ్య ఉన్నారు కదా, కొంచెం హెల్ప్ చేస్తారని చెప్పి చేస్తున్నాను. అలానే ఎక్కువ క్వాంటిటీలో ఏం చేయట్లేదండి. ఎట్లా అంటే 1-2 రోజులు అయిపోవాలి, ఎక్కువ మళ్ళీ వండి ఉంచినా కానీ తినరు. కానీ చాలా రోజులు అయింది కదా, వండుకుందాం అనుకున్నాము. ఇవాళ వెన్న గోళీలు చేస్తున్నాం. చాలా సింపుల్, నాలుగే నాలుగు పదార్థాలు మనకు కావాల్సింది. 4 ఆయిల్తో కలిపి 5 బియ్యపిండి, వెన్న, ఇది పచ్చిపాలు కావాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగుంటుందండి. ఇంకా బెల్లము, ఆయిల్ డీప్ ఫ్రైకి. ఇంక ఇవే మనకు కావాల్సినవి. యాలకుల పొడి. ఇది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది బియ్యపిండి మార్కెట్లో కొన్నదే వాడుతున్నానండి. యూజువల్గా అంతకుముందు అమ్మాయిలు చేసినప్పుడు ఏంటంటే శుభ్రంగా కడిగి ఆరబోసి దీనికి కొంచెం పిండి లైట్గా బరకుంటే బాగుంటుంది అని చెప్పి ఇసిరేవాళ్ళు, మిల్లు కూడా అదే అక్కడ పంపించడం కూడా కాకుండా. సో ఇప్పుడు మనం అవన్నీ చేయలేం కనుక కొన్నదైనా కూడా పిండి బాగుందండి బరగ్గా. ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, ఇది అది అని ఏం లేదు. నేను డిమార్ట్లో తెచ్చినప్పుడు ప్యాకెట్ ఉంటే అదే వాడా. హాఫ్ కేజీ తీసుకున్నా నేను ఇక్కడ, దానికి సరిపోను. ఇక్కడ మీకు టేబుల్ స్పూన్ లెక్క అయితే ఒక 4 టేబుల్ స్పూన్స్ వెన్న వేసుకోండి. అంటే మనం మజ్జిగ కిలగొట్టినప్పుడు ఇంట్లో చేసిన వెన్న ఉంటుంది కదా అది. ఒకవేళ వెన్న లేదు అనుకుంటే క్రీమ్ అయినా వాడుకోవచ్చు. కానీ వెన్నలో అసలు మనకి ఆ మజ్జిగ టైప్ ఉంటుంది కదండి, అట్లా లేకుండా పులుపు ఏం రాకుండా 1-2 సార్లు కడిగి అప్పుడు వాడుకోవాలన్నమాట. ఇది అంత ముందు అసలు బాగా ఈ పిండిలోకి బాగా కలిపేసుకోవాలి. మనం పాలు పోయకముందే ఇందులో బాగా కలిపేసేయాలి. ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులో, జస్ట్ అంతే, ఎక్కువ ఏమాకండి. ఇది మొత్తం ముందు బాగా కలిపేసుకోవాలి. మనం వేసిన వెన్నంతా చక్కగా ఇందులోకి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. రీసెంట్గా మనం చక్కడాలు చేసుకున్నాం కదా, అయితే దానిలో నేను పిండి వేసినప్పుడు వరిపిండి అని చెప్పడం మర్చిపోయాను. వరిపిండి అండి అది. ఇంకొకటి చాలామంది ఆయిల్ పీల్చని అని ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు. ఆయిల్ పీల్చడం అంటే పిండి కలుపుకునేటప్పుడు వాటర్ ఒక్కొక్కసారి ఏంటంటే పిండి మనం వేసుకున్న పప్పు సరిపోతుంది, క్వాంటిటీ ఏదైతే నేను చూపించానో అదే సరిపోతుంది. ఒక్కోసారి ఏంటంటే ఇంకో కొంచెం ఎక్స్ట్రా కూడా పడుతుంది, అది మనం వాడే పిండిని బట్టి ఉంటుందన్నమాట. అవసరమైతే కొంచెం ఎక్స్ట్రా వేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. పిండి లూజ్ అయితే ఆయిల్ పీల్చుకుంటుంది. ఇలా మంచిగా కలిపేసుకుని ఈ మనకి ఎంత పిండి కలుపుకుంటాం కదా మనం, వాటర్ కాకుండా ఈ పాలతోటే కలుపుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా ఇలా వచ్చేస్తుంది మనం వేసిన దానికి. మామూలుగా తడిపిండితోటి కూడా చేస్తారు కానీ అమ్మాళ్ళు అయితే అట్లా ఇసిరి చేసేవాళ్ళు. అత్తయ్య ఇప్పుడు వెన్నగోళీలు తక్కువ చేయటం, మిగిలిన స్వీట్స్ ఈసారి కుదిరితే కనుక చేపిస్తాను. అత్తయ్య చేసే స్పెషల్స్ చేపిస్తా. లడ్డు బాగా చేస్తారు. ఈ ఉండ్రాళ్ళు సంజమ్మని పిలుద్దాం, బాగా ఇష్టం కదా
అంటే వీటికి పని కొద్దిగా విండ్రాలు చేసుకోవటం, గోళీలు చేసుకోవటం టైం పడుతుంది. అంటే కొద్ది కొద్దిగా చేసుకుంటే. పూర్వం ఏంటంటే కాస్త క్వాంటిటీ ఎక్కువ చేసుకునేవాళ్ళం. సాయంత్రం పూట స్నాక్స్ తప్పనిసరిగా తినేవాళ్ళు. ఇప్పుడు
డైట్లు అన్నిటికీ డైట్.
డైటింగ్, అసలు సాయంత్రం పూట ఫుడ్డే తింటలేదు. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లు అవి అన్నీ వచ్చేసాయి కదండి ఇప్పుడు లేటెస్ట్గా.
మామూలుగా అయితే ఎప్పుడు నాకు కొలత తెలీదు ఎంత పడతాయని, వాళ్ళు అందుకే పాలు ఇందులో తీసారనమాట. ఎంత పడతాయో మీకు చెప్దామని చెప్పి ఎగ్జాక్ట్గా, అంటే కొంచెం అటు ఇటుగా పట్టినా కూడా మీకు ఒక అందాజగా తెలుస్తుందని మెజరింగ్ జగ్లోకి తీసానమాట. సంజమ్మకి సరదాగా చేస్తుంది కదా, పిలుద్దాం. అన్నీ చేస్తానంటదండి సంజన. నేను చేస్తాను ఇది చూసేసి అన్నీ నాకొచ్చు, ఇదే ఉంది అదే ఉంది అంటది. నేను కూడా ఇలాగే అనుకునేదాన్ని, పెళ్ళైనా తెలిసిందనమాట మనకేమి రాదనేది. మమ్మల్ని చేస్తాను చూసి అన్నీ అబ్బా మనకి అసలు అన్నీ వచ్చేసు అనుకునేదాన్ని. ఎందుకంటే పిండి చక్కగా మనకి ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇక్కడ చేయి చూపించండి అత్తయ్య మీది పిండిలో వెన్న అట్లా తెలుస్తుంది అనమాట. ఇంకా ఇట్లా మనము సరిపడా క్వాంటిటీ తీసుకునండి. అసలు చేసుకోవటంలోనే వెన్నగోళీలు అంటే మనం ఇది చేయటంలోనే ఉంది. ఇలా సరిగా ప్రాపర్గా
ఇది
చుట్టలేదనుకోండి, క్రాక్ వస్తే అక్కడ మనకి పేలిపోతుంది. ఎక్కడ కూడా క్రాక్ ఉండకూడదు, చక్కగా ఇట్లా రావాలి. అన్నీ ఒకటే సైజులో ఉంటే మనకి ఉడకటానికి ఈజీగా ఉంటుంది.
ఉడకటానికి
అదే పిల్లలకి ఎవరికన్నా చేయటానికి ఇవ్వాలనుకోండి, ఇలా సన్నగా ఒక పాములాగా చేసి
పాములా చేసి ఒక చాకిస్తే
చక్కగా ఈ సైజులో అన్నీ మేమైతే ఇట్లా పెట్టేసుకొని కొంచెం కొంచెం ఇలా చేసుకుంటూ పక్కన వేసేసుకోవడమే. అన్నీ ఒకటే సైజు రావాలి.
స్పీడ్గా తొందరగా అయిపోతాయండి.
ఇలా మీకు రాదు అనుకుంటే కొంచెం ఇట్లా అరచేతిలో పెట్టుకుని చుట్టండి, ఎక్కడ క్రాక్ రాకుండా ఉండాలి, ఇంకా అంతే.
దేనికై ఏ వాయికి ఆ వాయి సరిపడా విడిగా ప్లేట్లోకి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది మనకి వేసుకోవడానికి. ఇదిగోండి కనపడుతున్నాను నేను. పాలైతే 400 ml పట్టినాయి కరెక్ట్గా. ఇదిగోండి 100 ml మిగిలినవి హాఫ్ లీటర్కి. ఓ లడ్డూలు చేయ మాకు, నీ లడ్డూలు నువ్వు తినాలి ఏరుకున్నప్పుడు.
చెప్పిన పని
నీ అన్నకి ఎంత ఇష్టమో అయ్యి పాపం.
ఇక పాపం దేవు.
పాపమే ఏం లేదులేండి, అక్కడ తినట్లేదో ఏంటన్నా.
అది
అది మనం
ఏ నువ్వు ఒక సైజ్ చేయవే,
ఇప్పుడు తగ్గించేస్తున్నానులే,
వెన్నుండలు దొరుకుతాయి అవి.
అంత మాట అన్నాక.
ఎంత మాట అన్నాక నేను వేరుకుని తినన్నాక. ఇంకా మేము అక్కడ ప్రశాంతంగా కూర్చున్నాం చోట సిట్టింగ్ వేసి ముచ్చట్లు పెట్టుకుంటూ ఇవి చేసేసుకుని అప్పుడు ఒకసారి వంటగదిలోకి వస్తాము.
ముచ్చట్లు పెట్టుకుంటూ.
ఎందుకంటే ఈ టైం టేకింగ్ యాక్చువల్గా చాలా.
నేను రాను, మమ్మీనే వస్తుంది.
ఇంకో మర్చిపోయానండి, మనం ఒకళ్ళమే చేసుకున్నప్పుడు ఏంటంటే అది ఖచ్చితంగా దానిపైన క్లోజ్ చేసి ఉంచాలి. ఊరికే పిండి వరిపిండి కదా, ఊరికే డ్రై అయిపోతుంది అనమాట.
లిడ్
ఇంకొక డ్రాబ్యాక్, ఫ్యాన్ వేసుకోవద్దు ఈ చేసేటప్పుడు. లేదు అంటే చక్కగా ఎప్పుడప్పుడు దాని మీద ఒక టీవీ.
ఇంకొక డ్రాబ్యాక్, మీ ఇంట్లో పప్పీలు ఉంటే కనుక పప్పీలతో ఆడుకుంటే ఇక్కడ టైం పాస్ చేసుకోకూడదు.
ఇంకా అత్తయ్యలు చేస్తున్నారండి మిగిలిన సంజనను అత్తయ్య ఒక 3 వాయిలు అయితే రెడీ అయినాయి. కొంచెమే కదండి, ఎక్కువ ఆయిల్ వేయట్లేదు నేను, మళ్ళీ ఆయిల్ కాక నూనె అయిపోద్ది కదా, అందుకని ఎక్కువ వేయట్లేదు.
ఇట్లా ఇట్లా
ఇంకా నూనె సరిపడా కాగిన తర్వాత మనం ఇవి చక్క చేసి పెట్టుకునేవన్నీ వేసుకోవాలండి. చాలామంది ఏంటంటే అవి పేలుతాయి లేదా క్రాక్స్ వస్తాయి ఇట్లా అంటారు, కానీ అవి ఏంటంటే మనం పిండి కనుక మనం ఆడించుకున్నాం అనుకోండి ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఎక్కడన్నా బియ్యం నూకుంటే పేలుతాయి. క్రాక్స్ రావడానికి రీజన్ ఏంటంటే వెన్న మరీ ఎక్కువ వేసినా కానీ క్రాక్స్ వస్తాయి, నొక్కి చేయకపోయినా క్రాక్స్ వస్తాయి, ఇట్లా రీజన్స్. ఏమంటారు మామయ్య గారు?
అవి స్వీట్వేనా ఇప్పుడు నువ్వు చేస్తుంది?
పాకం పట్టాలమ్మా,
అదే కదా,
పాకం తేలిక పక్కన పెట్టేసుకోవచ్చు.
ముందే పాకం బట్టి తీసి తీసాడు దాంట్లో వేయొచ్చుగా.
కొత్త ప్రాసెస్ చేద్దాం, తెలిసిన వాళ్ళకి మళ్ళీ చేస్తున్నారు.
జిలేబీ అట్టా చేయరమ్మాయి, తీయంగా దాంట్లో పక్కనే వేయరు.
జిలేబీ వేరు.
ఇది జిలేబీ కాదుగా మామయ్య గారు, అసలు అన్నీ నాకే తెలుసు అంటారు మామయ్య గారు. పెద్ద వంటల్లో ఏదో చేసే వాళ్ళకి మళ్ళీ దగ్గర చూపిస్తా చూడండి. మేము ఇట్లాంటి కార్యక్రమాలన్నీ సాయంత్రం పెట్టుకుంటాం అనమాట, ఎవరు మాట్లాడించే వాళ్ళు ఉండరని. పగలపూట అసలు ఎండకి నిలబడేటట్టు లేదు. ఏదో సరదాగా అనుకున్నాము, పండగ వస్తుంది కదా ఏమన్నా చేసుకుందామని. అలా
ఇంకా బోలెడు అన్ని ఐటమ్స్ ఉన్నాయి కదమ్మా, ఏదో ఒకటి చేసి పెట్టొచ్చు కదా.
ఏం చేసి పెట్టాలి,
బయట నుంచి ఎలా తీసుకొచ్చి ఇవ్వట్లేదు, ఏదో ఒకటి.
ఏం చేసి పెట్టాలి చెప్పు? తిన్నప్పుడు ఈ 2 రోజులు
మా అబ్బాయిలకి బిస్కెట్లు లాంటివి అవన్నీ చేసి డబ్బాలు పెట్టి.
బిస్కెట్లు కూడా లేవు.
ఆ బిస్కెట్లు కాదు, ఈ మరి
చేసేదాన్ని.
లేకపోవటం ఏంటి,
గోధుమ పిండితో.
అంటే బిస్కెట్లు కూడా తెచ్చుకోవట్లేదనమ్మా.
తినట్లేదు కదా మరి ఏమి.
We are good people.
ఇదిగోండి చూసారా, చక్కగా మంచి కలర్ వస్తున్నాయి కదా. ఇంకా ఉడుకు కూడా ఆగిపోతుంది ఇంకొక 1 మినిట్లో, అప్పుడు తీసేసుకోవడం. ఇంక ఇవి అది ఏంటంటే పిండి మనము వాడే పిండిని బట్టి కూడా ఉంటుందండి కలర్ అనేది రావటం. ఈసారి ఏమి మర్చిపోలేదని అనుకుంటున్నా చెప్పటం.
ఉడుకు ఆగిన తర్వాత కూడా కలర్ ఇంప్రూవ్ అవుతుంది.
చేంజ్ అవుతుంది. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, అన్నీ ఒకటే కలర్లో ఎంత చక్కటి కలర్ వచ్చినాయో. ఎక్కడ చూసారా ఒక్క క్రాక్ అన్నది లేదు. అవి ఎగుతూ ఉంటాయి కదండి. ఈ లోపల బెల్లం కేజీకి యాక్చువల్గా అర కేజీ లెక్క అయితే మనం ఇప్పుడు అర కేజీ పిండి తీసుకున్నాం కదా, అర కేజీకి పావు కేజీ బెల్లము, ఒక గుప్పుడు పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అసలైతే పంచదార పాకమే పట్టేవాళ్ళు, ఇప్పుడు బెల్లం వేస్తున్నాం కానీ హెల్త్.
ఐరన్ బాగుంటుందని చెప్పేసి
ఒక 2 to 3 table spoons పంచదార కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా స్వీట్ అంటారా, ఇప్పుడు కొంతమంది ఎక్కువ తింటారు, అంటే ఎక్కువ తీపి ఇష్టపడతారు. అప్పుడు ఇంకొక 100 గ్రామ్స్ ఎక్కువ వేసుకోవటమే, పంచదార అయినా బెల్లమైనా ఏదైనా కానీ.
వేసుకుంటే పైన కోటింగ్
ఇంకా తిగ్గా వస్తుంది అంతే లేయరు. ఏం లేదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అసలు, దీనికి పెద్ద శ్రమ ఏమి ఉండదు. ఇంకా ఇది ఒకసారి వేడెక్కిన తర్వాత పాకానికి పెట్టేశాను కదా, వడకట్టేసుకుని మళ్ళా కొంచెం నీళ్ళు పోసుకుని పెట్టేసేయడం. తెలుసు కదా అందరికీ పాకం పెట్టుకోవడం. ఇదిగోండి చూసారా, పెద్దగా ఆయిల్ పీల్చవండి ఇవి. మనం అందులో వెన్న వేస్తాం కదా, ఆయిల్ అంతగా పీల్చవు, చక్కగా ఉన్నాయి. ఇవి ఇలా తినటానికి కూడా బాగుంటాయి యాక్చువల్గా. పాకం కూడా బాగా గట్టి పాకం ఏం రావవసరం లేదు. ఒకవేళ మనం ఇవన్నీ చూసుకోలేదు, కొంచెం పాకం ఎక్కువ వచ్చేసింది అనుకుంటే చూసి ఒక చుక్క నీళ్ళు వేసుకుని మళ్ళీ ఉడకరానివ్వడమే. కొంచెం దగ్గరికి వస్తే చాలు, అంతేగా అత్తయ్య. నేను ఇందులో అది ఆయిల్ తీసేసానండి వేరే దాంట్లోకి. ఈ పాకం ఇందులోకి వేసుకుంటే మళ్ళీ ఇంకో గిన్నె డిప్పలు ఇవన్నీ లేకుండా, తీగ పాకం కాదు గట్టి పాకం కాదు, ఇట్లా దగ్గరికి వస్తే చాలండి అట్లా. అది ఇంకా మనం కొంచెం యాలకుల పొడి వేసేసుకుని, ఈ పాకం ఎంతమందికి లాస్ట్లో ఇలా ఉన్నది తినడం ఇష్టం అనేది కామెంట్స్లో తెలియజేయండి. మాకైతే అరిసెల పాకం అప్పుడు మరీ అసలు తలగుండా తీసి పెట్టేవాళ్ళు అక్కడ. ఇంక ఇది కలుపుతూ ఉంటే చక్కగా లేయర్ లేయర్ దానికి అన్ని ప్రతి దానికి పడతాయి, అలాగే గట్టి పడిపోతుంది కూడా. చూసారా ఎంత చక్కగా వచ్చినాయో.
శ్రమ ఏం లేదండి. పిల్లలకి ఏంటంటే అప్పుడప్పుడు మన వంటలు మనం అలా అని చెప్పి అన్నీ ఇంట్లో చేసుకోలేకపోయినా వాళ్ళ రోజు బిజీ లైఫ్లో అప్పుడప్పుడు ఇలాంటి మన
కాకపోయినా మోరోవరు చాలా హెల్తీ కదండి, అన్నీ హెల్తీ పదార్థాలు, ఇంకేమీ ఇది ఉండదు కదా.
ఒక డీప్ ఫ్రై చేసామన్న మాట తప్పించి పిల్లలకి ఏంటంటే అసలు మన వంటలు ఏంటనేది కూడా తెలియదు.
ఆ,
ఈ వంటలన్నీ కూడా వెన్నగోళీలు ఇవన్నీ ఇవాళ జనరేషన్కి అయితే తెలియదు. ఇంట్లో చేయకపోతే వాళ్ళకి తెలియదు కదండి. మన వంటలు అనేవి అసలు అంతరించిపోతాయేమో కొన్నాళ్ళు పోతే. ఇట్లా మనం తిప్పుతూ ఉండగానే ఆరిపోతాయండి. పాకం కరెక్ట్గా ఉంటే, మరీ ఎక్కువ ముదురు పాకం కూడా అవసరం లేదు. చూపించాను కదా నేను, ఇంకా అలా సరిపోతుంది. పర్ఫెక్ట్గా వచ్చినాయి చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. పూర్వం ఏంటంటే మమ్మల్ని చేసినప్పుడు పంచదారే పట్టేవాళ్ళు. ఇప్పుడు హెల్త్ కాన్షియస్ ఇవన్నీ వచ్చినాక బెల్లం అని పట్టుకుంటున్నాం కానండి.
ఎలా ఐరన్ ఎక్కువ కదా పిల్లలకి.
ఎవరో ఇట్టు నాకు దగ్గరలే ఉడికేదాకా ఆగుతాను కానీ ఆరేదాకా ఆగనన్నట్టు. పర్ఫెక్ట్గా ఉంది. ఇగోండి చక్కగా మనకి, అంటే ఇది నేను దీనిలోకి తీసానులేండి ఫోటో కోసం అని చెప్పి, లేకపోతే చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకు నచ్చినట్టుగా. ఇప్పుడు మా ఫ్యామిలీకి అయితే ఏముందండి, తలా కాసిన తలకు బౌల్ వేసుకున్నామంటే అయిపోతాయి చక్కగా. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు మన ఇంట్లో ఫుడ్ చేసుకున్నది అలా తింటే ఆ టేస్ట్లన్నీ గుర్తొచ్చి పాతకాలం జ్ఞాపకాలు, పాతకాలం అంటే అదేదో పురాతన కాలం కాదు, పాత జ్ఞాపకాలన్నీ అలా ఒకసారి తిరిగి వస్తాయి అన్నమాట. అది మరి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఏమనిపించింది అనేది, ఎలా వచ్చినాయి అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. అలాగే మీరు కూడా ఇలాగే చేస్తారా, ఇంకేమైనా చేంజెస్ ఉంటాయా అనేది కూడా కామెంట్స్లో తెలియచేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇలా మనకు నచ్చిన ఫుడ్ తింటూ లైఫ్ని ఆనందంగా గడపాలి అని ఆశిస్తూ మీ సునీత.